Okay, ready, commandos. Last nine, seven, last seven. Arun, నువ్వు ఉన్న ఎక్కడైతే ఉన్నావో అక్కడే ఉండాల్సి ఉంటుంది. Okay, ready.
तेरा जिस्मों से निकल के खून कहे, मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जा गुल बन।
India, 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 India.
మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం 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 మాతరం.
వాళ్ళు జెండా పైకెత్తండి. జెండా చేతిలో లేని వాళ్ళు రెండు చేతులు పైకెత్తి మన బ్రహ్మోస్ మిసిల్ పాకిస్తాన్ కి ఎట్లయితే ఉచ్చబోపించిందో పాకిస్తాన్ కుక్కలకు వినపడేలాగా ఒక్కసారిగా చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే వందే.
ఈరోజు ప్రపంచ దేశాలకు భారతదేశం అంటే ఏందో అనేది నిరూపించారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న క్షిపణి వ్యవస్థ కానీ, ఆర్మీ వ్యవస్థ కానీ ఎంత బలోపేతంగా ఉందో ప్రపంచ దేశాలందరికీ గజ గజగజలాడేటట్లు ఈరోజు చూపించారు. ఇంతవరకు అమెరికానో, చైనానో, జపాను చాలా బలమైన దేశాలు యుద్ధ తంత్రాలు అని చెప్పి చాలా మంది అనుకునేవారు. ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా.
అందరూ కలిసి మన యొక్క సైన్యానికి నివాళులు అర్పించడానికి, మద్దతు తెలపడానికి, మన ప్రాంతంలో మరణించిన మురళీ నాయక్ మద్దతు మురళీ నాయక్కి ఆత్మస్థైర్యం వాళ్ళ కుటుంబానికి ఇవ్వడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా భారతదేశాన్ని సైనికులు కాపాడుతుంటే ఆ సైనికులకి మనం తోడుందామని కదిరిలో ఉన్నటువంటి అందరూ ఏకత్రాటిపై నుంచి ఈ మహత్తర ర్యాలీలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇవాళ కదిరిలో జరుగుతున్నటువంటి తిరంగా ర్యాలీ చూస్తుంటే ప్రతి పౌరుల్లోనూ నరనరాన దేశభక్తి ఉప్పొంగిపోతుంది. అది మన కల్లారా కనపడుతుంది. మనం మన భారతీయతను ఆ శేష నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ చలించే విధంగా మన దేశం సాధించిన విజయాన్ని చూసి మనం అందరం ఉప్పొంగిపోతున్నాం. యుద్ధాన్ని మించిన చెడు లేదు, శాంతిని మించిన మంచి లేదు. యుద్ధం యొక్క అంతిమ లక్ష్యం శాంతే. సో మన టార్గెట్ మనం రీచ్ అయిపోయాం కాబట్టి యుద్ధాన్ని ఏ విధంగా ముగించాం అనేది మన గెలుపు చిహ్నం. నాలుగు రోజుల్లోనే ప్రపంచ దేశాలకు మన బలమేంటో చూపించాం. అద్భుతమైన విజయాన్ని మనం అందుకున్నాం. దానికి కష్టపడినటువంటి ఎంతో మంది సైంటిస్టులు, సైనికులు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, నేవీ వాళ్ళు, రాజకీయ నాయకులు, దేశాధ్యక్షులు అందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మన సైన్యం దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి, కానీ పౌరులమైన మన దగ్గర కూడా మంచి ఆయుధాలు ఉండాలి. ఆ ఆయుధం ఏంటంటే మనం బార్డర్స్ లో యుద్ధం చేయడం లేదు, నడి రోడ్డు మీద యుద్ధం చేస్తున్నాం, సభ్య సమాజంలో యుద్ధం చేస్తున్నాం. మనం డెవలప్ చేసుకోవాల్సిన అత్యున్నత ఆయుధం అది బ్రహ్మోస్ కంటే కూడా బలమైన ఆయుధం, ఐకమత్యం. భిన్నత్వంలో ఏకత్వం. అన్ని మతాల మధ్య మనం ఐకమత్యంతో వ్యవహరించినప్పుడే సోషల్ మీడియాలో వచ్చే ఈ విభజించి పాలించే పోస్టులు ఏమి షేర్ చేయకుండా, లైక్ కొట్టకుండా నెగటివ్.
వాళ్ళు జెండా పైకెత్తండి. జెండా చేతిలో లేని వాళ్ళు రెండు చేతులు పైకెత్తి ఒక్కసారిగా చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే వందే.
India, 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 India. Bharat Mata key, Bharat Mata key, Mataram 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 Mataram.
దాడిలో మరణించిన మురళీ నాయక్ గారికి సంఘీభావంగా ఈ రోజు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ చేపట్టాం. మా జిల్లాకి ఎంతో గర్వంగా పేరు తెచ్చిన మురళీ నాయక్ కి ఒక పక్క బాధాకరమైన విషయం, ఇంకో పక్క గర్వదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను. మా దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన మన సత్యసాయి జిల్లా మురళీ నాయక్ గారికి మరోసారి జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
అందరూ కలిసి మన యొక్క సైన్యానికి నివాళులు అర్పించడానికి, మద్దతు తెలపడానికి మన ప్రాంతంలో మరణించిన మురళీ నాయక్ మద్దతు మురళీ నాయక్కి ఆత్మస్థైర్యం వాళ్ళ కుటుంబానికి ఇవ్వడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా భారతదేశాన్ని సైనికులు కాపాడుతుంటే ఆ సైనికులకి మనం తోడుందామని కదిరిలో ఉన్నటువంటి అందరూ ఏకత్రాటిపై నుంచి ఈ మహత్తర ర్యాలీలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇవాళ కదిరిలో జరుగుతున్నటువంటి తిరంగా ర్యాలీ చూస్తుంటే ప్రతి పౌరుల్లోనూ నరనరాన దేశభక్తి ఉప్పొంగిపోతుంది. అది మన కల్లారా కనపడుతుంది. మనం మన భారతీయతను ఆ శేష నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ చలించే విధంగా మన దేశం సాధించిన విజయాన్ని చూసి మనం అందరం ఉప్పొంగిపోతున్నాం. యుద్ధాన్ని మించిన చెడు లేదు, శాంతిని మించిన మంచి లేదు. యుద్ధం యొక్క అంతిమ లక్ష్యం శాంతే. సో మన టార్గెట్ మనం రీచ్ అయిపోయాం కాబట్టి యుద్ధాన్ని ఏ విధంగా ముగించామనేదే మన గెలుపు చిహ్నం. నాలుగు రోజుల్లోనే ప్రపంచ దేశాలకు మన బలమేంటో చూపించాం. అద్భుతమైన విజయాన్ని మనం అందుకున్నాం. దానికి కష్టపడినటువంటి ఎంతో మంది సైంటిస్టులు, సైనికులు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, నేవీ వాళ్ళు, రాజకీయ నాయకులు, దేశాధ్యక్షులు అందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి.
మన సైన్యం దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి, కానీ పౌరులమైన మన దగ్గర కూడా మంచి ఆయుధాలు ఉండాలి. ఆ ఆయుధం ఏంటంటే మనం బార్డర్స్ లో యుద్ధం చేయడం లేదు, నడి రోడ్డు మీద యుద్ధం చేస్తున్నాం, సభ్య సమాజంలో యుద్ధం చేస్తున్నాం. మనం డెవలప్ చేసుకోవాల్సిన అత్యున్నత ఆయుధం అది బ్రహ్మోస్ కంటే కూడా బలమైన ఆయుధం, ఐకమత్యం. భిన్నత్వంలో ఏకత్వం. అన్ని మతాల మధ్య మనం ఐకమత్యంతో వ్యవహరించినప్పుడే.
India, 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 India. Bharat Mata key, Bharat Mata key. Mataram, Mataram,
తెలుపుకుంటూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఒక్కసారిగా చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.
फूल से बढ़ के तेरी धूप से रोशन।
India, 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 India. Bharat Mata key, Bharat Mata key. Mataram, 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 Mataram. India, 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 India Bharat Mata key, Bharat Mata key, Mataram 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 Mataram.
జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధానికి యుద్ధంలో అసూలు బాసినటువంటి అమరవీరులకు, అదే రకంగా భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రతి ఊర్లో కూడా జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్య ఆధ్వర్యంలో, ఇది కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో జరగల, ఇది ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి భారతీయుడికి కూడా మా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు మండు టెండలో కూడా అని చెప్పి పదే పదే వక్తలు చెప్తున్నారు. మనందరికీ రాజకీయాల్లో భిన్నమైనటువంటి పార్టీల్లో వచ్చున్నాం. అనేక మార్లు పలుమార్లు మనం రోడ్డు ఎక్కుంటాం. కానీ ఏ రోజు కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఒక సంతోషం, ఒక తృప్తి అనేది ఖచ్చితంగా హృదయం నిండా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది జాతీయవాదం, ఇది మన మీద దాడి, యావత్ భారత జాతి మీద దాడి. మరి ఒకసారి ఈ వేదిక మీద నుంచి వక్తలకు, నాయకులకు, వివిధ పార్టీలకు ఒకటే అప్పీల్ చేస్తున్నాను. మురళీ నాయక్ని కేవలము అనంతపురం జిల్లాకో, సత్యసాయి జిల్లాకో, ఆంధ్రప్రదేశ్కో పరిమితం చేయొద్దండి.
Is a real hero, national hero, జాతీయ హీరో ఆయన. ఆయనకు ఎవరు కూడా సరి సరికారు. ఒక భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు, ప్రతి భారత జాతిలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించిన వాడనే చెప్పేసి అందరూ కూడా సహృదయంలో వచ్చే రోజుల్లో ఆయన్ని మన భారతీయుడు అని పిలవాలని చెప్పేసి కూడా అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాటుపడినారో పోలీసులతో సహా ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈ రోజు ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతికి కూడా. మేము పాకిస్తాన్తో లేం, మేము భారతీయులం, భారతదేశం మా మాతృభూమి, జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం, మా గర్వకారణమని ఎలుగెత్తి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే స్ఫూర్తిని ఎప్పుడు దేశానికి జాతికి అవసరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగానే కదిరి ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి బతుకుతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించినటువంటి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను, ఇంతటి తృప్తి ఇరవై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నాం, ఇంత ఇంతటి ఆలోచన కానీ, ఇంత తృప్తి కానీ, ఇంతటి సంతోషం కానీ, ఇంత గుండెల్లో ప్రశాంతత కానీ ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు. ఈ రోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
Bharat Mata ki. Vande Vande Vande. India, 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 India. Bharat Mata ki. Bharat Mata ki. Mataram, Mataram. Vande Mataram. Mataram, Mataram.
దాడిలో మరణించిన మురళీ నాయక్ గారికి సంఘీభావంగా ఈ రోజు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ చేపట్టాం. మా జిల్లాకి ఎంతో గర్వంగా పేరు తెచ్చిన మురళీ నాయక్ ఒక పక్క బాధాకరమైన విషయం, ఇంకో పక్క గర్వదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను. మా దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన మన సత్యసాయి జిల్లా మురళీ నాయక్ గారికి మరోసారి జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్.
ఈరోజు ప్రపంచ దేశాలకు భారతదేశం అంటే ఏందో అనేది నిరూపించారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న క్షిపణి వ్యవస్థ కానీ ఆర్మీ వ్యవస్థ కానీ ఎంత బలోపేతంగా ఉందో ప్రపంచ దేశాలందరికీ గజ గజగజలాడేటట్లు ఈరోజు చూపించారు.
కంక్లూడ్ చేయొద్దు, కంక్లూడ్ చేయ.
ఇంతవరకు అమెరికానో, చైనానో, జపాను చాలా బలమైన దేశాలు యుద్ధ తంత్రాలు అని చెప్పి చాలా మంది అనుకునేవారు. ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా మనము మన భారతదేశంలోనే ఉండి శత్రు దేశమైన పాకిస్తాన్ను, అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులను ఈరోజు అక్కడ ఏ ఒక్కరికి ప్రజలకు ప్రాణహాని కలగకుండా కేవలం ఉగ్రవాద ముఠాలపైన, అలాగే వారి శత్రు స్థావరాలపైన, ఎయిర్ బేస్ల పైన, పోర్టుల పైన ఈరోజు దాడి చేసి దాదాపు ఇరవై శాతాన్ని ఈరోజు మనము దెబ్బతీసాము అంటే, అదే యుద్ధం గాన వస్తే పాకిస్తాను మరి ఉగ్రవాదాన్ని ప్రేరేపించినట్లయితే కేవలం ఒకే ఒక రోజులోనే పాకిస్తాన్ను కూడా మనం ఆక్యుపై చేసుకునేంత శక్తి సాహసాలు మన భారతదేశానికి ఉన్నాయని చెప్పేసి, అది మోదీ గారి నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో ఉన్నాయని చెప్పేసి ఈరోజు భారతదేశం అంతా ఏకదాటిపైకి వచ్చి కుల మతాలకు భాషలకు ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా మనమంతా we are Indians అని చెప్పి ఈరోజు మనము ఏకతాటి పైన ఆయనకు మద్దతు తెలియజేస్తాం. అలాగే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా బాధాకరమైన విషయము, మన అది సత్యసాయి జిల్లా నుంచి మన పక్క నియోజకవర్గమైన పెనుగొండ నుంచి మురళీ నాయక్ చనిపోవడము మనందరికీ చాలా కలిసివేసే అంశము. అయినా ఆ కుటుంబానికి మనందరము ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంకొకసారి పాకిస్తాన్కి చెప్తున్నాం, మీరు ఏదైనా అవాంతరాలు ఉగ్రవాద దాడులు చేసినట్లయితే we are Indians, మేము ఒకేసారి మిమ్మల్ని దాడి చేసి ప్రపంచ చిత్రపటంలో మిమ్మల్ని లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఈ తిరంగా ర్యాలీని మన శాసనసభ్యులు గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కదిరిలో ఎన్నో కులాలు మతాలు ఉన్నా కూడా అందరూ ఏకతాటి పైన వచ్చి ఈరోజు దాదాపు తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయింది. ఈరోజు ఒంటి గంట వరకు ఏకదాటిన ఏ ఒక్కరూ మిస్ కాకోకుండా ఇళ్ళకి వెళ్ళకోకుండా మొత్తం ఊరంతా తిరిగి మేమంతా ఒక్కటిగా ఉన్నాం, అలాగే సైన్యానికి మద్దతు తెలియజేస్తున్నామని చెప్పేసి ఈరోజు తిరంగా ర్యాలీని చేపట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
India, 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 India. Bharat Mata key, Bharat Mata key. Mataram, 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 Mataram. India, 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 India. Bharat Mata key, Bharat Mata key. Mataram, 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 Mataram. India, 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 India. Bharat Mata key, Bharat Mata key. Mataram, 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 Mataram. India, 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 India.
India! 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 Bharat Mata key! Bharat Mata key! Mataram, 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 Mataram. India! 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 Bharat Mata key! Bharat Mata key! Mataram, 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 Mataram.
జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధానికి యుద్ధంలో అసూలు బాసినటువంటి అమరవీరులకు, అదే రకంగా భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రతి ఊర్లో కూడా జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్య ఆధ్వర్యంలో, ఇది కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో జరగల, ఇది ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి భారతీయుడికి కూడా మా పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు మండు టెండలో కూడా అని చెప్పి పదే పదే వక్తలు చెప్తున్నారు. మనందరికీ రాజకీయాల్లో భిన్నమైనటువంటి పార్టీల్లో వచ్చున్నాం, అనేక మార్లు పలుమార్లు మనం రోడ్డు ఎక్కుంటాం. కానీ ఏ రోజు కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఒక సంతోషం, ఒక తృప్తి అనేది ఖచ్చితంగా హృదయం నిండా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది జాతీయవాదం, ఇది మన మీద దాడి, యావత్ భారత జాతి మీద దాడి. మరి ఒకసారి ఈ వేదిక మీద నుంచి వక్తలకు, నాయకులకు, వివిధ పార్టీలకు ఒకటే అప్పీల్ చేస్తున్నాను. మురళీ నాయక్ని కేవలము అనంతపురం జిల్లాకో, సత్యసాయి జిల్లాకో, ఆంధ్రప్రదేశ్కో పరిమితం చేయొద్దండి.
Is a real hero, national hero, జాతీయ హీరో ఆయన. ఆయనకు ఎవరు కూడా సరి సరికారు. ఒక భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు, ప్రతి భారత జాతిలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించిన వాడనే చెప్పేసి అందరూ కూడా సహృదయంలో వచ్చే రోజుల్లో ఆయన్ని మన భారతీయుడని పిలవాలని చెప్పేసి కూడా అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాటుపడినారో పోలీసులతో సహా ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈరోజు ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతికి కూడా. మేము పాకిస్తాన్తో లేం, మేము భారతీయులం, భారతదేశం మా మాతృభూమి, జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం, మా గర్వకారణమని ఎలుగెత్తి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే స్ఫూర్తిని ఎప్పుడు దేశానికి జాతికి అవసరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగానే కదిరి ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి బతుకుతారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించినటువంటి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను, ఇంతటి తృప్తి ఇరవై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నాం, ఇంత ఇంతటి ఆలోచన కానీ, ఇంత తృప్తి కానీ, ఇంతటి సంతోషం కానీ, ఇంత గుండెల్లో ప్రశాంతత కానీ ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు. ఈ రోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
तेरा जिस्मों से निकल के खून कहे।